పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో భారతదేశం కార్గిల్ యుద్ధంలో ఆనాడు పాకిస్తాన్ సంబంధించినటువంటి ఆర్మీ వికృతంగా చేసినటువంటి క్రీడలో కార్గిల్లో భూ ఆక్రమణ చేయడానికి సైన్యాన్ని పంపించి యుద్ధం చేసినటువంటి నేపథ్యం ఉంది. దాదాపు మూడు నెలలు జరిగినటువంటి ఈ యుద్ధంలో భారత భూభాగాన్ని ఆక్రమించడానికి ప్రయత్నం చేసినటువంటి పాకిస్తాన్ బలగాలను తుదముట్టించి భారతదేశ సైనికులు, సాయుధ బలగాలు తక్షణమే భూభాగాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ భూగ భూభాగానికి సంబంధించినటువంటి ఆ యుద్ధంలో మరణించినటువంటి ఐదు వందల ఇరవై ఏడు మంది వీర జవాన్లకు దిక్సూచిగా ఈరోజు ట్యాంక్ బండ్ మీద ఉన్నటువంటి ఈ ఈ ట్యాంక్ యుద్ధ ట్యాంక్ వద్ద ఈరోజు అఖిల భారత యువజన సమాఖ్య తెలంగాణ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఈరోజు ఆ మృత వీరులకు, కార్గిల్ అమరవీరులకు శాంతిగా ఈరోజు వారికి దిక్సూచిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆనాడు భారతదేశం ఏదైతే బ్రిటిష్ ముష్కరులను ఏదైతే ఈ దేశం నుంచి తరిమి కొట్టిందో, అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జరిగినటువంటి యుద్ధంలో కూడా పాకిస్తాన్ ముష్కరులను కూడా ఈ యుద్ధం ద్వారా ప్రకటించినటువంటి పూర్తిగా పంపించినటువంటి నేపథ్యం భారత సాయుధ బలగాలకు ఉంది. ఆ యుద్ధంలో అసూలు బాసినటువంటి ప్రతి ఒక్క అమరవీరులకు శాంతి కలగాలని చెప్పి ఈరోజు ఏఐవైఎఫ్ ప్రగాఢంగా విశ్వసిస్తుంది. వారి యొక్క అడుగుజాడలు నడవాలని చెప్పి ఈరోజు దేశ యువతకు ఏదైతే వారు ప్రతిభావంతంగా యుద్ధంలో పాల్గొన్నారో ధైర్యాలకు, సాహసాలకు, ధీరత్వంగా ప్రతి ఒక్క భారతదేశ పౌరుడు కూడా వారికి ఈరోజు స్మరించుకుంటూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈరోజు భారత రక్షణ రంగాన్ని ప్రైవేట్ పరం చేసేటటువంటి అగ్నిపథ్ లాంటి పథకాన్ని ఈరోజు దేశంలో ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ఈరోజు నిరంకుశకంగా నిరంకుశంగా ఈరోజు అగ్నిపథ్ పథకాన్ని తీసుకొచ్చింది. అగ్నిపథ్ పథకం ఈరోజు ఈరోజు రక్షణ రంగానికి ఈరోజు ప్రైవేట్ పరం చేసేటటువంటి ఉంది. దాన్ని ఖచ్చితంగా తక్షణమే విరమించుకోవాలని చెప్పి ఈరోజు భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరుడు కూడా విశ్వసిస్తున్నాడు. ఆ రకంగా ఈరోజు తక్షణమే అగ్నిపథ్ పథకాన్ని ఉపసంహరించుకొని ఈ ప్రైవేట్ కార్పొరేట్ వ్యక్తులకు ఏదైతే సహకరించే విధంగా ఉందో వాటి విరుద్ధంగా ఈరోజు ఆ పథకాన్ని విరమించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మృతవీరులకు రెండు నిమిషాలు మౌనం పాటించాలని ఈ సందర్భంగా నాయకత్వాన్ని కోరుతున్నాం.